మార్గం అన్న దేవా, నేనే సత్యమన్న దేవా, నేనే మార్గం అన్న దేవా, నేనే జీవము అని పలికిన దేవా, నేనే జీవము అని పలికిన దేవా, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం, దేవా దేవా నీకే స్తోత్రం. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా. నీవు నా తోడు ఉన్నావయ్యా, నాకు భయమేల నా యేసయ్యా. నీవు నాలోనే ఉన్నావయ్యా, నాకు దిగులేల నా యేసయ్యా. హల్లెలూయా, హల్లెలూయా.
దేవుని స్తోత్రం. చక్కని పాట పాడిన యూత్ వారికి ప్రత్యేక వందనాలు. దేవుడు ఇంకా రాబో దినాల్లో మరి గాన పరిచర్యలు బలంగా వాడుకోవాలని నా ప్రార్థన, మనందరి ప్రార్థన కూడా. దేవుని స్తోత్రం. ఈ సమయంలో మన మధ్యకు వచ్చిన దైవజనులు మరి వజ్ర కుమార్ గారు మరి స్టేజ్ మీదకి వస్తారు. వారు వస్తుండగా దేవుని మహిమపరచండి, దేవునికి చప్పట్లు కొట్టండి. అలాగే ఇందుపల్లి రాజు గారు వారు కూడా మన మధ్యకు రాబోతున్నారు. వారు వస్తుండగా దేవుని మహిమపరచండి అమ్మా. దేవునికి స్తోత్రం. ఉత్సాహంగా ఉండండి, యాక్టివ్గా ఉండండి. అలాగే మన మధ్యకు వజ్ర కుమార్ గారు అబ్బాయి నోవా గారు కూడా మన మధ్యకు ఉన్నారు. వారు కూడా స్టేజ్ మీదకి వస్తారు. ఈ సమయంలో రావాలి, రండి, రావాలి. పర్లేదు, రండి. ఈ సమయంలో మరి నోవా రావాలండి, రండి. దేవుడిచ్చాడు అవకాశం, రండి రండి అమ్మా. కొద్దిగా యాక్టివ్గా ఉండమ్మా. దేవుని స్తోత్రం, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈ సమయంలో ఈ సమయంలో మరి వజ్రకుమార్ గారు అబ్బాయి మన మధ్యకు రెండు సార్లు వచ్చారు. ఇప్పుడే రెండు వేల ఇరవై నాలుగు వచ్చారు, ఇరవై ఐదులో కూడా మనం పిలుచుకున్నాం ఫస్ట్ తారీఖు నైట్. ఈ సమయంలో మరి నోవా మరి ఆరాధనలు మనం నడిపిస్తారు. అందరూ కూడా లేచి నిలబడి దేవుణ్ణి ఆరాధన చేద్దాం. ఎవరిని కలిసి మనం ఆరాధన చేద్దామండి. ఈ సమయంలో ప్రతి ఒక్కరు లేచి నిలబడి కళ్ళు మూసుకొని ప్రభుని ఆరాధిద్దాం.
దేవుని నామానికి మహిమ కలుగును గాక.
అందరూ ప్రభులో లీనమవ్వాలండి.
అందరూ లేచినట్లయితే ప్రభు యొక్క నామాన్ని కొద్ది నిమిషాలు కనపరుచుకుందాం. ఇప్పుడు వరకు కూర్చుని ఆయన నామాన్ని స్తుతించాం. ఇప్పుడు లేచి నిలబడి ఆయన నామాన్ని హృదయపూర్వకంగా స్తుతించడానికి ప్రయత్నం చేద్దాం. దేవుడు మన జీవితాల్లో చేసిన అనేకమైన మేళ్ళను బట్టి, ఆయన క్రియలను బట్టి అందరూ నోరు నోరు తెరచి ఆయనకు స్తోత్రం చెప్దాం. యేసయ్యా నీకు వందనాలు, యేసయ్యా నీకు స్తోత్రాలు అని చెప్దాం. ఎవరు మౌనంగా ఉండద్దు. దేవుడు మనకు అనుగ్రహించిన ఈ సమయంలో దేవుని నామాన్ని కనపరచుదాం. యేసయ్యా, నీవిచ్చిన ఈ సమయానికే నీకు వందనాలు, స్తోత్రాలయ్యా. మమ్మల్ని సజీవంగా ఉంచినందుకు నీకు వందనాలయ్యా. ఈ యొక్క కార్యక్రమంలో పాలి భాగస్తులుగా మమ్మల్ని చేసినందుకే నీకు వందనాలు, స్తోత్రాలు. నీ నామము నిత్యము మహిమపరచబడును గాక. నీ నామము నిత్యము స్తుతించబడును గాక. నీకే మహిమ ప్రభావములు కలుగును గాక. యేసయ్యా నీకు స్తోత్రం అని చెప్దాం. మన నోరు తెరచి హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా ఘనుడైన దేవుణ్ణి మహిమపరచుదాం. ఎంతో మందికి నోరు లేదు, కానీ దేవుడు మనకి అటువంటి భాగ్యాన్ని అనుగ్రహించాడు. కాబట్టి నేడు పాట పాడుతూ, రాజా నీ సన్నిధిలోనే ఉంటానయ్యా, మనసారా ఆరాధిస్తూ ఉంటానయ్యా అనే పాట పాడి.